Hello friends, welcome back to our channel. Bharat Pak ఉద్రిక్తతల నేపథ్యంలో పాకిస్తాన్కు టర్కీ మద్దతు ప్రకటించడంతో భారత్లో టర్కీ వస్తువుల బహిష్కరణ కార్యక్రమం ముమ్మరమైంది. టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ పాకిస్తాన్కు తమ మద్దతు కొనసాగుతోందని స్పష్టం చేశారు. ఇరు దేశాల మధ్య శాంతియుత పరిష్కారానికి టర్కీ ప్రయత్నిస్తున్నప్పటికీ పాకిస్తాన్కు అండగా ఉంటామని ఆయన పేర్కొన్నారు. భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల మధ్య టర్కీ పాక్కు మద్దతు ప్రకటించింది. దీంతో ఆ దేశం నుంచి దిగుమతయ్యే వస్తువులను బహిష్కరించాలని చాలామంది భారతీయులు స్వచ్ఛందంగానే ఓ క్యాంపెయిన్ మొదలుపెట్టారు. ప్రస్తుతం బాయ్‌కాట్ టర్కీ అనే స్లోగన్ సోషల్ మీడియాలో కూడా బలంగా వినిపిస్తోంది. భారతీయ పండ్ల వ్యాపారులు టర్కీ యాపిల్స్ కాకుండా ఇతర దేశాల యాపిల్స్ను దిగుమతి చేసుకుంటున్నారు. ఈ క్రమంలో టర్కీ అధ్యక్షుడు రెసెప్ తయ్యప్ ఎర్డోగాన్ స్పందించారు. భారత్లో బాయ్‌కాట్ టర్కీ క్యాంపెయిన్ రన్ అవుతున్న వెనక్కు తగ్గేది లేదంటూ మరోసారి పాకిస్తాన్ తన మద్దతు కొనసాగుతుందంటూ ప్రకటించాడు. పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణను ఎర్డోగాన్ స్వాగతించినప్పటికీ అతను పాకిస్తాన్ టర్కీ మద్దతు కొనసాగుతుందని పేర్కొన్నారు. పాకిస్తాన్ సోదర ప్రజలకు మా మద్దతును బహిరంగంగా ప్రకటిస్తూనే చాలా ప్రమాదకరమైన స్థాయికి పెరిగిన ఉద్రిక్తతను తగ్గించడానికి మేం తీవ్ర ప్రయత్నాలు చేశామని వెల్లడించారు. రాబోయే కాలంలో ఎటువంటి రెచ్చగొట్టే చర్యలకు పాల్పడవద్దని సలహా ఇస్తూ పాకిస్తాన్కు టర్కీ చేసిన స్నేహపూర్వక హెచ్చరికను కూడా ఆయన పునరుద్ఘాటించారు. నా ప్రియమైన సోదరుడు షెహబాజ్కు ప్రపంచంలోని చాలా తక్కువ దేశాలు మాత్రమే ఆస్వాదిస్తున్న టర్కీ పాకిస్తాన్ మధ్య సోదరభావం నిజమైన స్నేహానికి ఉత్తమ ఉదాహరణలలో ఒకటి. తుర్కియేగా పాకిస్తాన్ శాంతి, ప్రశాంతత, స్థిరత్వానికి మేము చాలా ప్రాముఖ్యతనిస్తాం. వివాదాలను పరిష్కరించడంలో చర్చలు, రాజీకి ప్రాధాన్యతనిచ్చే పాకిస్తాన్ వివేకవంతమైన, ఓపిక గల విధానాన్ని మేము అభినందిస్తున్నాం. గతంలో భవిష్యత్తులో మాదిరిగానే మంచి చెడు సమయాల్లో మేము మీ పక్షాన ఉంటాం. సోదర పాకిస్తాన్ను నా అత్యంత హృదయపూర్వక ప్రేమతో అభినందిస్తున్నానని రాశారు. అంతకుముందు పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ నా ప్రియమైన సోదరుడు అధ్యక్షుడు రెసెప్ తయ్యప్ ఎర్డోగాన్ పాకిస్తాన్కి ఇచ్చిన బలమైన మద్దతు, అచంచలమైన సంఘీభావం నన్ను తీవ్రంగా కదిలించింది. టర్కీతో దాని దీర్ఘకాల కాల పరీక్షకు గురైన శాశ్వతమైన సోదర సంబంధాలకు పాకిస్తాన్ గర్విస్తోందని పేర్కొన్నారు. ముఖ్యంగా ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కోఆపరేషన్ ఓఐసీలో కీలక స్థానాన్ని పొందాలని కోరుకునే టర్కీ భారతదేశానికి సంబంధించిన విషయాల్లో పాకిస్తాన్కు మద్దతు ఇచ్చింది. దాన్ని బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుందని టర్కీ భావిస్తోంది. భారత్ పాక్ వివాదంలో టర్కీ పాకిస్తాన్కు మద్దతు ఇవ్వడంతో భారతదేశంలో టర్కీని బహిష్కరించండి క్యాంపెయిన్ నడుస్తోంది. పాకిస్తాన్కు డ్రోన్లు సహా ఆయుధ వ్యవస్థను అందించడంపై టర్కీ దేశంపై భారత ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.